అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ముఖ్యంగా మీడియా మిత్రులకు, ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు నమస్కారం. Ramayampet మున్సిపాలిటీలో ఎంత అవినీతి జరుగుతుందంటే మన మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో బ్రహ్మాండమైన అవినీతి జరుగుతుంది. దీనికి నిదర్శనం ఏంటంటే, మేము మొన్న తైబజార్ వేలం విషయంలో గత 10 సంవత్సరాల రికార్డు కావాలని చెప్పేసి ఆర్టీఐ యాక్ట్ ప్రకారం మేము వివరణ అడిగినాం. మేము ఆర్టీఐ యాక్ట్ ప్రకారం మాకు పూర్తి వివరాలు కావాలని చెప్పేసి మేము అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. దీని విషయంలో మన మేనేజర్ గారు, మున్సిపల్ మేనేజర్ గారు ప్లస్ కమిషనర్ గారు శ్రీధర్ రెడ్డి ముగ్గురు కలిసి మాకు రిపోర్ట్ ఇచ్చారు. అది ఎందుకు ఎప్పుడు ఇచ్చిర్రు? మేము గొడవ 10 సార్లు ఏమైంది, మేము ఇచ్చి 3 నెలలు అవుతుంది, మాకు ఇంకెప్పుడు ఇస్తారు, ఇంకెప్పుడు ఇస్తారు, ఇంకెప్పుడు ఇస్తారు అని చెప్పేసి గొడవ పెట్టుకోంగా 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 మీకు ఎందుకు, మీకు ఏదైనా ఉంటే మాకు ప్రాబ్లం మాతో చెప్పారు, మీకు ఎందుకు, మీకు ఏదైనా ఉంటే మేము చూసుకోమా అది అని చెప్పేసి మాకు అంటే కూడా మేము సార్ మేము చట్ట ప్రకారం పోతున్నాం, మీరు మాకు సమాచార హక్కు చట్ట ప్రకారం యాక్ట్ ప్రకారం మాకు పూర్తి డీటెయిల్స్ అడుగుతున్నాం. తైబజార్ వేలం ఎంత పోయింది, వాళ్ళు ఎంత కట్టిర్రు అని చెప్పేసి మేము అడుగుతున్నాము, ఆ డీటెయిల్స్ ఇవ్వండి చాలు సార్ అంటే అడగంగా అడగంగా మొన్న డీటెయిల్స్ ఇచ్చారు.
ఇది
ఆ డీటెయిల్స్ ఇచ్చింది ఏంటంటే
10 సంవత్సరాలు
గత 10 సంవత్సరాల నుంచి వేలమైంది, ఇది మొత్తం ఎలాంటి బకాయి లేదు, మొత్తం క్లియర్గా చెల్లించబడదని చెప్పేసి మాకు తప్పుడు సమాచారం ఇచ్చారు.
అన్ని క్లియర్. RTI
అయితే మేము ఇదే ఆర్టీఐ యాక్ట్ ప్రకారము ఇంతకుముందు ఒక వ్యక్తి Ramayampet కు చెందిన మన నరేష్ అనే రొడ్డమైన నరేష్ అనే వ్యక్తి ఆర్టీఐ యాక్ట్ ప్రకారము 4 సంవత్సరాలది వివరణ అడిగిండు, అప్లికేషన్ పెట్టుకున్నాడు. పెట్టుకుంటే అప్పుడు కూడా ఆర్టీఐ యాక్ట్ ప్రకారము ఇచ్చిన వివరాలు ఇప్పుడు ఇచ్చిన వివరాలకు అసలు పొందనే లేదు, మొత్తం ఫ్రాడ్. ఇప్పుడు మన కొత్తగా మాకు ఇచ్చింది ఏంటంటే మొత్తం చెల్లించరు, ఎలాంటి డ్యూస్ లేవు, అన్ని బకాయిలు చెల్లించరు, ఎలాంటి బాకీ కూడా లేదని చెప్పేసి మాకు తప్పుడు సమాచారం ఇచ్చారు. ఇంతకుముందు కూడా సేమ్ ఆర్టీఐ యాక్ట్ చట్ట ప్రకారమే ఇచ్చిన దానిలో 9 లక్షల రూపాయలు ఫ్రాడ్ ఉన్నది.
ఓన్లీ 4 years
only 4 సంవత్సరాలకే 9 లక్షల రూపాయలు ఫ్రాడ్ జరిగింది. ఈ 9 లక్షల రూపాయలు ఎటువైనాయి? ఆర్టీఐ యాక్ట్ ప్రకారము అసలు ఆర్టీఐ యాక్ట్ ప్రకారం ఆర్టీఐ యాక్ట్ అంటే ఏంది, దాని విలువేంది, సమాచారం పూర్తి ఎట్లుందో అట్లా దాని సమాచారము తెలుసుకోవడానికి ప్రతి మానవునికి చట్టం ఇచ్చిన హక్కు. నువ్వు ఒక సమాచార హక్కు చట్టాన్ని నీ యొక్క వ్యక్తిగత కక్షలు పెట్టుకొని సమాచార హక్కు చట్టాన్ని దుర్వినియోగం చేసామంటే కమిషనర్ గారు, మేనేజర్ గారు వీళ్ళు దుర్వినియోగం చేశారంటే అది ఎంతవరకు అనేది చెప్పేసి మీ ప్రెస్ ముఖంగా మేము తెలియజేసుకుంటున్నా. దీనికి సంబంధించిన పూర్తి ఎవిడెన్స్ కూడా మీకు ఇస్తున్నా. ఇక అది దానిపైన కలెక్టర్ గారు ఈ రామాయంపేట మున్సిపల్ కమిషనర్పై మరియు మేనేజర్పై, Senior assistant Sridhar రెడ్డిపై చట్టరీత్యా తగు చర్య తీసుకోవాలని మనవి చేస్తున్నాం.
manager Sridhar Reddy. Ramayampet మున్సిపల్లో నేను 2004-5కు 14-25కి టైప్ బజార్ తీసుకున్నాం ఒక ఐదుగురం యువకులం కలిసి. దాని విషయంలో మేము లాస్ట్ మాకు సమ్మర్ దాంట్లో కానీ సీతాఫల విషయాలు కానీ చాలా విషయాలలో మాకు అన్యాయం జరిగింది. గతంలో ఉన్న కాంట్రాక్టర్ ఏం చేశాడంటే అతను ఇక్కడ ఉన్న పరిచయాలతో తీసుకుపోయి చల్మడి దగ్గర పెట్టుకున్నాడు. మాకు మెయిన్ ఉన్న ఆదాయమే అది సీతాఫలం, దాన్ని తీసుకుపోయి అక్కడ పెట్టాడు. మేము దాని విషయమై మళ్ళీ అకాల వర్షాలు పడ్డాయి, మళ్ళీ మార్కెట్ ఏది చర్చ్ కాంపౌండ్ ఉండే దాన్ని తీసేసారు వీళ్ళు. తీసేస్తే మేనేజర్ గారికి వచ్చి కూడా చెప్పాము మేము ఇట్లా కమిషనర్కు, చేపలు అది మున్సిపల్ ఏది ఇక్కడ ఉంటే ఆడికెళ్ళి తీసేపించిండు గతంలో ఉన్న కాంట్రాక్టర్. దీని అన్ని విషయాలలో మాకు కొద్దిగా అన్యాయం జరిగిందని చెప్పేసి మేము వీళ్ళకి వచ్చి సార్ మాకు కొద్దిగా దీని విషయంలో ఏదైనా చూడండి అంటే మాకు గతంలో ఎంత వాళ్ళు ఎంత కట్టిరు మేము ఎంత కట్టినాం సార్. మేము ఇంతకుముందు 14-15 లక్షలు ఉన్నప్పుడు ఉన్న టైబజార్ను 7-8 లక్షలు దుర్వినియోగం ఓన్లీ 3 సంవత్సరాల 10 సంవత్సరాలు నేను అడిగితే నాకు మొత్తం క్లియర్ చీట్ ఇచ్చారు సార్. ఇగో ఇది క్లీన్ చీటు, 10 సంవత్సరాలది మాకు క్లీన్ చీట్ ఇచ్చిండు. నేను గతంలో తీసుకున్నది ఇగో మళ్ళీ ఇంకోటి తీసుకుంటే 2018-19లో తీసుకుంటే అందులో ఓన్లీ 3 సంవత్సరాలకి 4 సంవత్సరాలకే ఒక 10 7-8 లక్షల రూపాయలు దుర్వినియోగం జరిగింది. దీనికి యాక్ట్ మన సమాచార హక్కు చట్టం కింద మన మున్సిపల్ కమిషనర్ చైర్మన్ గారు దేవేందర్ గారు కమిషనర్ మరియు శ్రీనివాస్ గారు మరియు ఆయన శ్రీధర్ రెడ్డి గారు, వీరు ముగ్గురు కలిసి మాకు సమాచార హక్కు చట్టాన్ని దుర్వినియోగం చేశారు. వాళ్ళకు అట్లా బోర్డు మెంబర్ ఉండే అధికారమే లేదు వీళ్ళకు. అట్లా వాళ్ళు ఉన్నారు సరే, ఉన్నోళ్ళు అట్లా చెప్పుడు తప్పు కదా. కాబట్టి వీరిపై మేము ఆల్రెడీ ఇప్పుడు నిన్నటి రోజు జేసీ గారు కంప్లైంట్ చేయడం జరిగింది. అది అక్కడ శాఖపరం చర్య జరుగుతుంది. మీ పత్రికాముఖం కూడా మీకు లోకల్గా తెలియాలని మీడియా మిత్రులకు పిలిచి మేము ఈ విషయం మీకు తెలియజేయడం జరుగుతుంది. దీని విషయంపై మీరు పూర్తి వివరణ అడిగి మాకు కోర్టు కూడా మేము వెళ్ళాల్సుకున్నాం కమిషనర్ గారి మీద, అందరి మీద, ముగ్గురు మీద. దయచేసి మాకు ఈ వివరణను మీరు సమగ్రంగా న్యాయం చేయండి. ఏదైనా సమాచార హక్కు చట్టం కింద అడిగితే 7 రోజులు, లేదంటే ఇంకా వారికి సమాచారం దొరకని యెడల ఒక 14 రోజులు, 20 రోజులు. కానీ మాకు 3 నెలల తర్వాత ఇచ్చిన సమాచార హక్కు చట్టం ఏంటంటే మొత్తం కట్టిరని. అంటే ఇది అతను ఒక సమాచార హక్కు చట్టంలో మెంబర్ అయి ఉండి మాకు ఒక తప్పుడు సమాచారం ఇచ్చింది కాబట్టి అతనిపై శాఖాపర ఎవరైతే ఈ సమాచార హక్కు చట్టం పెద్ద మనిషి ఎవరు ఉన్నారో సార్లు అతనిపైన శాఖాపర చట్టాలు తీసుకుని అతని విధుల నుంచి తొలగించాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం. వేరే ఏం లేదు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.